దయచేసి మనందరం కూడా సీరియల్ ఉందాము, సీరియల్ ఉందాము. సౌండ్, సౌండ్, సౌండ్ పెట్టండి, వెహికల్ ఆపండి.
కానీ, భారత సైనికులు కానీ, పారామిలిటరీ సిబ్బంది కానీ, రాష్ట్ర పోలీసు సిబ్బంది కానీ ఎవరైతే అమరవీరులు అయ్యారో వాళ్ళని స్మరించుకొని వాళ్ళ స్ఫూర్తితో దేశ సమైక్యత, సమగ్రతను కాపాడుకుంటూ ముందుకెళ్లాలని భారత ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ రకంగా తిరంగా యాత్రలు, ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుకోవడము, దేశం కోసం ప్రతిజ్ఞ చేయడము, చెట్లు నాటే కార్యక్రమం చేపట్టడము చాలా పెద్ద ఎత్తున భారత ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పిలుపుతో ఈ రకంగా కార్యక్రమాలు దేశమంతా జరుగుతూ ఉన్నాయి.
బ్రదర్, నువ్వు జరుగు.